హలో అండి, నేను మీ కేకే. కేకే అంటే ఒక వ్యక్తో ఒక వ్యవస్థో కాదండి, ఇది ఒక బ్రాండ్. గడిచిన కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా ప్రతి జిల్లా అంటే శ్రీకాకుళం నుంచి మనకు చిత్తూరు వరకు ప్రతి జిల్లాని మీకు అక్కడ రిపోర్ట్ ఎలా ఉంది అంటే గ్రౌండ్ రిపోర్ట్ ఏ పార్టీలకి ఎలా ఉందనేది కూలంకుషంగా మనం డిస్కస్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా సేల్స్ కోసం చేస్తున్న రిపోర్ట్లు అండి. బూత్లో ఎలా ఉందనేది ప్రతి ఒక్క రిపోర్ట్ ఆల్మోస్ట్ డెబ్బై ఎనభై నియోజకవర్గాల వరకు రిపోర్ట్లు మనం రెడీ చేసాం. అవి సేల్కి రెడీగా ఉన్నాయి. అలాగే మండల స్థాయిలో దాదాపుగా నూట ముప్పై నూట నలభై నియోజకవర్గాలు రెడీ చేయడం జరిగింది. అలాగే హై లెవెల్ నియోజకవర్గం అంటే నియోజకవర్గ స్థాయిలో ఎలా ఉందనేది నూట డెబ్బై నియోజకవర్గాలు మనం రెడీ చేయడం జరిగింది. ఇవన్నీ చాలా తక్కువ టైం ఉంది కాబట్టి, అంటే గడ ఇంకా పది రోజులు ఉంది కాబట్టి ఎవరు మలుచుకోవాలనుకున్నా ఎవరు టర్న్ చేసుకోవాలనుకున్నా కానీ ఈ పది రోజులే వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది కాబట్టి ఉంది కాబట్టి మీరు త్వరితగతిన రిపోర్ట్స్ తీసుకొని మీకు ఉపయోగపడుతుందని మేము ఎంతగానో నమ్ముతుంది. kk surveys గడిచిన ఎలక్షన్స్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ యాక్యురసీతో మీ ముందుకు వచ్చింది. అటు ప్రజల చేత, అటు మనం రిపోర్ట్లు ఇచ్చిన ఎమ్మెల్యేల చేత, ప్రజల చేత శభాష్ అనిపించుకుంది. ఈరోజు కూడా మీ ముందుకు వచ్చింది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ కూటమికి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చేదానికి ఆస్కారం ఉందని చెప్పేదానికి మేము ముందుకు వచ్చాం. ఇప్పుడు కూలంకుషంగా నెంబర్ చెప్పే ముందర ఒక్కసారి జిల్లాల వారీగా ఎలా ఉన్నదని మనం డిస్కస్ చేద్దాం. మొట్టమొదటిగా శ్రీకాకుళం. శ్రీకాకుళంలో మొత్తం ఉన్నటువంటి నియోజకవర్గాలు పది. పదిలో ఖచ్చితంగా ఆల్రెడీ మీరు వీడియో చూసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఆరు నియోజకవర్గాలు కూటమి గెలుచుకునేందుకు ఆస్కారం ఉంది. కేవలం అక్కడ ఒక్క నియోజకవర్గం మాత్రమే కన్ఫామ్ సీటుగా ysrcp కనపడుతుంది. ఇకపోతే నువ్వా నేనా అనుకునే నియోజకవర్గాలు మొత్తం మూడు ఉన్నాయి. దాని తర్వాత విజయనగరం. విజయనగరంలో మొత్తం తొమ్మిది నియోజకవర్గాలండి. లాస్ట్ టైం తొమ్మిదికి తొమ్మిది మనకు క్లీన్ స్వీప్ చేసింది ysrcp. ఈసారి మూడు నియోజకవర్గాలు కన్ఫామ్గా కూటమి కనపడుతున్నాయి. అలాగే మూడు నియోజకవర్గాలు ysrcp కనపడుతున్నాయి. మిగతా మూడు నియోజకవర్గాల మటుకు నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. ఇకపోతే విశాఖపట్నం మొత్తం పదిహేను నియోజకవర్గాలు. పదిహేను నియోజకవర్గాల్లో ఆరు చోట్ల కూటమి బలంగా ఉంది. పదివేల ఓటు బ్యాంకింగ్ పైన ఖచ్చితంగా గెలుచుకునేది కనపడుతున్నాయి. ఇకపోతే నాలుగు నియోజకవర్గాలు మాత్రమే ysrcp కనపడుతున్నాయి. లాస్ట్ టైం నాలుగు నియోజకవర్గాలు అంటే వైఎస్ఆర్ ysrcp ఇప్పుడు నాలుగు కన్ కన్ఫామ్ కనపడుతుంటే లాస్ట్ టైం నాలుగు నియోజకవర్గాలు మాత్రమే ఇక్కడ tdp గెలుచుకుంది. అంటే Vizag east, west, south, north ఇవి మాత్రమే గెలుచుకుంది. ఇకపోతే మిగతా ఐదు నియోజకవర్గాల మటుకు నువ్వా నేనంత టఫ్ ఫైట్ ఉంది. ఇకపోతే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి మొత్తం రాష్ట్రంలో ఒక నానుడు ఏంటంటే గోదావరి జిల్లాలో బలంగా ఎవరైతే గెలుచుకుంటారో ఆ పార్టీనే సెంట్రల్లో అంటే మొత్తం రాష్ట్రంలో పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుందని ఒక దృఢమైన నమ్మకం ఉంది. సో అదే విధాన్ని కంటిన్యూ చేస్తూ మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో janasena బలంగా ఉండే నియోజకవర్గం ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాలు. దాంట్లో ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటాయండి. ఇక్కడ బలంగా ఏడు నియోజకవర్గాలు ఖచ్చితంగా కూటమి గెలుచుకుందానికి ఆస్కారం ఉంది. మూడు నియోజకవర్గాలు మాత్రం ysrcp గెలుచుకుందానికి ఆస్కారం ఉంది. మిగతా తొమ్మిది నియోజకవర్గాలు అటు ysrcp ఇటు కూటమి అభ్యర్థులు janasena బలం తోడడంతో తోడవడంతో నువ్వా నేనా అని బలంగా పోటీ పడుతున్నాయి. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా పదిహేను నియోజకవర్గాలు, ఇక్కడ తొమ్మిది నియోజకవర్గాలు కూటమి గెలుచుకుందానికి, అంటే మెజారిటీ స్థానాలు పశ్చిమ గోదావరి జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలు కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉందండి. ఇది కన్ఫామ్గా ysrcp కొట్టుద్ది, ఇది కన్ఫామ్గా గెలుస్తుంది అని పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం మీద ఒక్క నియోజకవర్గం చెప్పగలుగుతున్నాం. కానీ మిగతా ఐదు చోట్ల మటుకు నువ్వా నేనంత బలంగా టైట్ ఫైట్ ఉంది. ఒక ఐదు వేలకు ఓట్ బ్యాంకింగ్ అటు ఇటు ఉన్న నియోజకవర్గాలన్నీ మనం టైట్ ఫైట్ అంటాం కాబట్టి ఇంకా పది రోజులు ఉంది. ఆల్మోస్ట్ చాలా నియోజకవర్గాలు కోల్పోయేదానికి ఆస్కారం ఉంది ఈ నువ్వా నేనా దాంట్లో. సో ఎవరైనా పుంజుకునేదానికి ఈ ఆస్కారం ఈ పది రోజులు మాత్రమే. సో ఐదు నియోజకవర్గాలు నువ్వా నేను అన్నట్టున్నాయి. ఇకపోతే ముఖ్యంగా కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా మొదటి నుంచి కూడా tdp కి అనుకూలంగా ఉన్న జిల్లాలు. సో మధ్యలో కాంగ్రెస్ బలపడింది, అలాగే ysrcp వచ్చినప్పుడు దానికి బలంగా సపోర్ట్ చేసి, సో ఇప్పుడు కృష్ణా జిల్లాలో ఏడు చోట్ల కన్ఫామ్గా కూటమి గెలిచేదానికి ఆస్కారం ఉందండి. మొత్తం కృష్ణా జిల్లాలో ఒక్క సీటు మాత్రమే ఇది ఖచ్చితంగా ysrcp మంచి మెజారిటీతో, అంటే పదివేల పైన మెజారిటీతో కొడుతుందనేది ఒక్కటే ఉంది. కానీ మిగిలిన ఎనిమిది చోట్ల మటుకు, అంటే మొత్తం పదహారు నియోజకవర్గాల్లో మిగిలిన మిగిలిన ఎనిమిది చోట్ల మటుకు నువ్వా నేనంత టఫ్ ఫైట్ ఉంది. రాష్ట్ర రాజధాని గుంటూరు, అమరావతి ఉన్నటువంటి మెయిన్ క్యాపిటల్ సిటీ ఉన్నట్టు గుంటూరు పదిహేడు నియోజకవర్గాల్లో ఎనిమిది చోట్ల క్లియర్ కట్గా కూటమి గెలుస్తుందని కన్ఫామ్గా మనం చెప్పగలుగుతున్నాం. కానీ ఒక్క చోట మాత్రమే, మొత్తం గుంటూరు జిల్లాలో ఈ ఒక్క చోట మాత్రమే ysrcp గెలవగలదని మనకు ఒక్క నియోజకవర్గం కనపడుతుంది. కానీ మిగిలిన ఎనిమిది చోట్ల మటుకు, అంటే కృష్ణా జిల్లాలో ఎనిమిది చోట్ల టఫ్ ఫైట్ ఉంది, అలాగే గుంటూరు జిల్లాలో కూడా ఎనిమిది నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంది. ఇకపోతే ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా నుంచి మనకు చిత్తూరు జిల్లా అంటే రాయలసీమ వరకు, దక్షిణ కోస్తా నుంచి రాయలసీమ వరకు నార్మల్గా ysrcp యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. ysrcp మెజారిటీ సీట్స్ ఇక్కడ కొడితేనే ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుందన్న నానుడు ఉంటుంది. మొత్తం ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు, పన్నెండు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూటమి గెలుచుకుంటుంది అన్న నియోజకవర్గాలు నాలుగు కనపడుతున్నాయండి. అలాగే ysrcp, ఇక్కడ ysrcp బలంగా ఉన్నప్పటికీ ఇది కన్ఫామ్ సీటు ysrcp కొడుతున్న నియోజకవర్గాలు కేవలం రెండే కనపడుతున్నాయి. కానీ మిగిలిన ఆరు చోట్ల మటుకు ఖచ్చితంగా పోటీ ఉంది. నువ్వా నేనంత టైట్ ఫైట్ ఇస్తుంది. కూటమికి ysrcp కి మధ్య టైట్ ఫైట్ జరిగేది ఆరు నియోజకవర్గాలు కనపడుతున్నాయి. ఆరులో మూడు గెలుచుకుంటుందా, రెండు గెలుచుకుంటుందా, ఒకటే మాత్రమే గెలుచుకుంటుందా అనేది మనకు పోను పోను తెలుస్తుంది. ఇకపోతే నెల్లూరు, నెల్లూరులో టోటల్గా పది లాస్ట్ టైం క్లీన్ స్వీప్ చేయగలిగిందండి. పదికి పది ysrcp గెలవడం జరిగింది. ఈసారి టోటల్ పది నియోజకవర్గాల్లో కూటమి నాలుగు గెలుచుకునేదానికి క్లియర్ కట్గా కనపడుతుంది. ఇక్కడ మనకు కేవలం రెండు నియోజకవర్గాలు మాత్రమే నెల్లూరు జిల్లాలో ysrcp గెలుచుకునేదానికి కనపడుతుంది. ఇకపోతే మిగిలిన నాలుగు నియోజకవర్గాలు నువ్వా నేనంత టఫ్ ఫైట్ ఉంది.
ఇకపోతే కడప, కడప ysrcp కంచుకోట, జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి కడపలో లాస్ట్ టైం క్లీన్ స్వీప్ చేయగలిగింది. పదికి పది ysrcp కి వచ్చింది. కానీ ఈసారి మటుకు అదే ప్రభంజనాన్ని కంటిన్యూ చేస్తూ కేవలం ఒక్క సీటు మాత్రమే కూటమి గెలుచుకుంటుందని కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాం. కానీ ఆరు నియోజకవర్గాల్లో మటుకు బలంగా తన ప్రభంజనాన్ని కంటిన్యూ చేయగలుగుతుంది ysrcp. ఇంక మరో మూడు నియోజకవర్గాల్లో మటుకు కూటమి పోటీ పడుతుంది ysrcp తో. మరో మూడు నియోజకవర్గాల్లో నువ్వా నేనంత టఫ్ ఫైట్ కూటమికి ysrcp కి మధ్య ఉంది. ఇకపోతే కర్నూలు జిల్లా, కడప తర్వాత ఏదైనా జిల్లా బలంగా ఉంటుంది ysrcp కంటే అది కర్నూలు జిల్లా అండి. పద్నాలుగు నియోజకవర్గాలు, పద్నాలుగు నియోజకవర్గాలు లాస్ట్ టైం క్లీన్ స్వీప్ చేయగలిగింది. ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో కేవలం ఒక్క సీటు మాత్రమే కాన్ఫిడెంట్గా tdp గెలవదన్న సీటు ఒకటే మాత్రం కనపడుతుంది. ఆ ప్రభంజనాన్ని కంటిన్యూ చేస్తూ, అంటే అంత లీడ్ కాకపోయినా సరే ఆరు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ysrcp గెలవగలదు అన్న నియోజకవర్గాలు ఆరు కనపడుతున్నాయి. మిగతా ఏడు నియోజకవర్గాల మటుకు నువ్వా నేనంత టఫ్ ఫైట్ ఉంది. ఏడు నియోజకవర్గాలు వై కూటమి కూడా చాలా బలంగా ysrcp తో పోటీ పడుతుంది ఇక్కడ కర్నూలు జిల్లాలో. నెక్స్ట్ అనంతపురం. అనంతపురం పద్నాలుగు నియోజకవర్గాలు. మామూలుగా ఫస్ట్ నుంచి యాక్చువల్లీ అనంతపురం అనేది tdp కి చాలా ఫేవరబుల్గా ఉన్న నియోజకవర్గం. కానీ ysrcp మెజారిటీ స్థానాలు దక్కించుకోగలిగింది పోయినసారి. కానీ ఈసారి ఎనిమిది చోట్ల క్లియర్ కట్లుగా ఇక్కడ ఎనిమిది చోట్ల కూటమి అభ్యర్థులు గెలవగలరు అనేది సంఖ్య ఎనిమిది కనబడుతుంది. అదే మీరు ysrcp కి వస్తే కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే మెజారిటీతో సాధించగలదు అనేది ఒక్క నియోజకవర్గం కనపడుతుంది. మిగిలిన ఐదు చోట్ల కూటమి వర్సెస్ ysrcp బలంగా కనబడుతున్నాయి. ఈ ఐదు చోట్ల కానీ గెలుచుకోగలిగితే ysrcp ఏదైనా ప్రభావం చూపించగలిగితే అది ఆరు సీట్లకి కన్వర్ట్ అవుతుంది, లేదా మూడు సీట్లే గెలుచుకోగలిగితే అది నాలుగు సీట్లకు చేరుకోగలుగుతుంది. సో ఐదు చోట్ల మటుకు ఖచ్చితంగా నువ్వా నేనంత బలంగా ఉంది ఇక్కడ. ఇక నెక్స్ట్ నియోజకవర్గం, ఆఖరి నియోజ ఆఖరి జిల్లా చిత్తూరు. చిత్తూరులో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలండి. పద్నాలుగులో కూటమి బలంగా ఏడు నియోజకవర్గాల్లో నువ్వా నేనన్నంత టఫ్ ఫైట్ కాకుండా నేనే గెలవగలను అని ఖచ్చితంగా ఏడు నియోజకవర్గాల్లో కూటమి బలంగా ఏర్పడుతుంది, గలమ బలంగా గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఇకపోతే ysrcp మొత్తం చిత్తూరు జిల్లాలో కేవలం రెండు నియోజకవర్గాలు మాత్రమే ఖచ్చితంగా గెలవగలదని కనపడుతుంది. మిగతా ఐదు చోట్ల మటుకు నువ్వా నేనంత టఫ్ ఫైట్ ఉంది. ఇక్కడ ఎవరు గెలు గెలుస్తారనేది మిగిలిన సమీకరణాలు ఈ పది రోజులు ఎవరు టర్న్ చేసుకోగలుగుతారు అనే దాని మీద ఆధారపడుతుంది మొత్తం చిత్తూరు జిల్లాలో. ఇదండి ఓవరాల్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల పరిస్థితి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు kk surveys అందించిన నంబర్ వచ్చి టోటల్గా మీ కన్సాలిడేట్గా డెబ్బై ఒక్క స్థానాలు క్లియర్ కట్ మెజారిటీతో కూటమి కనబడుతుంది. మరో ముప్పై మూడు స్థానాల వరకు ysrcp క్లియర్ కట్ మెజారిటీతో కనబడుతుంది. ఈ చెప్పేది ఈ వంద నూట నాలుగు స్థానాలు అంటే నూట నాలుగు స్థానాల్లో క్లియర్ కట్ మెజారిటీ కనపడుతుంది. మీరు అడగచ్చు, మాకు ఎలా తెలుస్తుంది కేకే గారు రేపు పొద్దున్న గెలిచిన తర్వాత ఈ స్థానాలు నేను చెప్పింది అంటారు కదా అనుకోవచ్చు. మీరు రేపు గెలిచిన తర్వాత నూట డెబ్బై ఐదు స్థానాలు లిస్ట్ వేసుకొని టోటల్ మెజారిటీ లిస్ట్ వేయండి.
వంద స్థానాల్లో టాప్ వంద స్థానాల్లో డెబ్బై స్థానాల వరకు మీకు tdp కనబడుతుంది. మిగతా ముప్పై స్థానాల్లో మీకు ysrcp కనబడుతుంది. ప్లస్ are minus five పక్కన పెడితే ఓవరాల్గా మీరు టాప్ హండ్రెడ్లో డెబ్బై స్థానాల వరకు ఖచ్చితంగా కూటమి గెలిచడానికి ఆస్కారం ఉంది. అలాగే మిగతా డెబ్బై ఒక్క స్థానాలు నువ్వా నేనా పరిస్థితి ఏంటంటే చాలా చోట్ల ఇప్పుడు ఇంకా అరవై నుంచి డెబ్బై స్థానాల వరకు మీకు ఇంకా నెంబర్ కరెక్ట్గా చెప్పాలంటే టఫ్ ఫైట్ ఉంది. అంటే నువ్వా నేను అనుకున్నంత ఎడ్జ్లు ఉంది, ఐదు వేలు ఓట్ బ్యాంకింగ్ అటు ఇటు మారచ్చు, లేదా ఇంకొంచెం ఎడ్జ్ మరిగితే పదివేలు కూడా దాటచ్చు. బట్ ఇప్పుడుకున్న పరిస్థితి అరవై నుంచి డెబ్బై స్థానాలు నువ్వా నేను అనుకున్నంత పరిస్థితిని ఖచ్చితంగా ysrcp గవర్నమెంట్ ఫామ్ చేయాలి అంటే ఈ నువ్వా నేను అనుకున్నటువంటి డెబ్బై ఒకటి స్థానాల్లో కనీసం తొంభై స్థానాలు అంటే కనీసం అరవై స్థానాల వరకు అటు ఇటుగా తను గెలుచుకోవాల్సి వస్తుంది. అది జరగాలి అంటే ఈ పది రోజుల్లో something should happen, some announcement కానీ సమ్ ఇన్సిడెంట్ కానీ సంథింగ్ హ్యా should happen. అప్పుడు కానీ మెజారిటీ సంఖ్య అంటే ఓవరాల్గా ఇక్కడ నువ్వా నేను అనుకున్న పోటీ ఉన్న దాంట్లో ఒక ఐదు వేల మంది పదివేల మంది లేదు ఈసారి నేను ysrcp ఖచ్చితంగా వేస్తాను, ఇక్కడ మేము ఇబ్బంది పడ్డాం, లేకపోతే ఇది నా మీద ప్రభావం చూపిస్తుందని ఏదో సంఘటన జరిగితే తప్పితే ఈ ముప్పై మూడు స్థానాలు ప్లస్ ఇంకో అరవై స్థానాలు గెలుచుకొని ఒక తొంభై స్థానాల వరకు వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుందండి. లేదంటే మటుకు ఖచ్చితంగా కూటమి అభ్యర్థులే, ఎందుకంటే డెబ్బై స్థానాల్లో మెజారిటీ ఉన్నారు కాబట్టి దీంట్లో మీరు తక్కువలో తక్కువ ఫార్టీ పర్సెంట్ వేసుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్నా వంద స్థానాలు దాటేదానికి ఆస్కారం ఉంది. ఓవరాల్గా ఇప్పుడు మనం కాన్ఫిడెంట్గా చెప్పే నంబర్ ఏంటంటే ఓవరాల్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నలభై శాతం వరకు అంటే డెబ్బై ఒక్క స్థానాల వరకు కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంటుంది. ysrcp దాదాపుగా ఇరవై శాతం వరకు ముప్పై మూడు ముప్పై నాలుగు స్థానాలు గెలుచుకునేదానికి ఆస్కారం ఉంటుంది. మిగతా ము నలభై స్థానాలు అంటే ముప్పై నుంచి నలభై శాతం వరకు నువ్వా నేనంత టఫ్ ఫైట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మెజారిటీ శాతం అంటే తొంభై నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉందని చెప్పగలుగుతాం. Until unless something should happen అప్పుడు కానీ ysrcp గెలుచుకునేదానికి ఆస్కారం లేదు. ఈ ప్యాటర్న్ ఇలాగే జరిగితే ఇదే విధంగా ఫార్మేట్లో ముందుకెళ్తే కూటమి ఖచ్చితంగా వంద స్థానాలు దాటేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది మేము పబ్లిక్ కోసమో పబ్లిసిటీ కోసమో వీడియోస్ ఎక్కువ రీచ్ కోసమో చేయాల్సిన వీడియోస్ కా లేదా చేస్తున్న వీడియోస్ కాదు, కేవలం సేల్స్ పర్పస్లో చేస్తున్న వీడియో వీడియోస్. రెండు వేల పంతొమ్మిదిలో నైంటీ ఎయిట్ పర్సెంట్ యాక్యురసీతో మనం చెప్పిన ఎమ్మెల్యే, మనం రిపోర్ట్ ఇచ్చిన ఎమ్మెల్యే లేదా నియోజకవర్గంలో మనం తీసుకున్నటువంటి అభ్యర్థులు తొంభై ఎనిమిది శాతం అదే రిపోర్ట్తో సాటిస్ఫై అదేవిధంగా రిజల్ట్ ఇవ్వగలిగాం. అదేవిధంగా ప్రజల నుంచి కూడా వేలాది మంది వ్యూవర్షిప్స్తో మనం శభాష్ అనిపించుకున్నాం. ఈరోజు కూడా మీ ముందుకు వస్తుంది ఈ రిపోర్ట్ ఓవరాల్గా చెప్పడం అనేది. ఇప్పటివరకు ఈ సంస్థ ఈ ఈసారి అంటే ఫస్ట్ టైం అంటే మనం అవుట్ ఆఫ్ ఎలా చేయాలి ప్యాటర్న్లో క్యూరియాసిటీ తెలియక నియోజకవర్గాల పేర్లు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని చెప్తున్నాం. కానీ ఒక బ్రాండ్ వచ్చాక ఆ బ్రాండ్ ఇమేజ్ని ఆ స్టాండర్డ్ని మెయింటైన్ చేయాలి కాబట్టి ఇప్పటివరకు ఒక్క నియోజకవర్గం ఒక్క ఎమ్మెల్యే పేరు కూడా పబ్లిక్గా చెప్పలేదు. కేవలం మన నియోజకవర్గం రిపోర్ట్ ఇస్తున్న వాళ్ళకి మటుకే పబ్లిక్గా చెప్పాం. ఓవరాల్గా మీకు జూన్ నాలుగో తారీఖు ఖచ్చితంగా మీకు నియోజకవర్గ ఎలక్షన్ కమిషన్ రిజల్ట్ అంటే ముందరే కూడా నియోజకవర్గారు అక్కడ మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తుంది, kk surveys నుంచి మేము చెప్పే నెంబర్ ఎంతని మీకు డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. అప్పటి వరకు మీరు చూస్తూ ఉంటారని, ఫాలో అవుతుంటారని, kk surveys నమ్ముతారని, మేము రిపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ దాన్ని యూజ్ చేసుకుంటారని. యూజ్ చేసుకుంటే రెండు రకాలండి. టైట్ ఫైట్లో ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అనవసరంగా ఎంత డబ్బులు పెట్టినా వేస్ట్ రా, ఓడిపోతాం అనుకున్నప్పుడు ఎన్నో కోట్లు మిగులుతాయి వాళ్ళకి. లేదా ఇంకొంచెం టర్న్ చేసుకునేందుకు ఉపయోగపడే వాళ్ళు కొంచెం పుష్ చేసుకొని ఈ మండలంలో వీక్ ఉన్నాం, ఈ విలేజ్లో వీక్ ఉన్నామని పుష్ చేసుకుని ఆ మూడు వేలు ఐదు వేలు ఓట్లు పుష్ చేసుకుని గెలుపు దిశగా వెళ్తారని నమ్ముతూ సైనింగ్ ఆఫ్ మీ కేకే.